Eduzone సబ్స్క్రైబర్స్కి, మన ఫాలోవర్స్కి నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరి Aarush Eduzoneలో మన యాప్ నందు the best courses, మనం the best content అతి తక్కువ ప్రైస్కి అందించడంలో అందరికంటే ముందుంటాం. ఆ విషయం మీకు కూడా తెలుసు. అందులో భాగంగా నూతన సంవత్సర శుభాకాంక్షలతో రాబోతున్నటువంటి జాబ్ క్యాలెండర్కి అనుగుణంగా ఈరోజు మరియు రేపు వరకు మనం మంచి ఆఫర్స్ అయితే తీసుకురావడం జరిగింది. అతి తక్కువ ప్రైస్కి క్వాలిటీ కంటెంట్ అనేటువంటిది అందించడం మన ఆఫర్స్ యొక్క ముఖ్య ఉద్దేశం. మరి ఎవరైతే పేద విద్యార్థులు ఉన్నారో మీరు ఖచ్చితంగా ఈ ఆఫర్ని ఉపయోగించుకోండి. సో మరి ఇక్కడ ఏ ఆఫర్స్ ఇస్తున్నాం అని చూసినట్లయితే, మరి APPSC Group 2 మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్న ఆస్పిరెంట్స్ కోసం complete test series more than 30,000 ఎంసీక్యూస్తో chapter వారి, సబ్ టాపిక్ వారి టెస్టులు కేవలం మీకు 99 రూపీస్కే బైలింగ్వల్లో అందించడం జరుగుతుంది. అంటే 350 రూపాయలు ఉన్నటువంటి టెస్ట్ సిరీస్ అనేటువంటిది మీకు 99 రూపీస్కే వస్తుంది. Group 2 mains aspirants ఖచ్చితంగా ఈ టెస్ట్ సిరీస్ ఉపయోగించుకోండి. అదేవిధంగా మరి current economy, current polity, current science and technology complete course for APPSC Group 2 aspirants. ఈ కోర్సు మనకి ప్రైస్ చూసుకుంటే 250 రూపాయలు ఉండేది. దీన్ని కేవలం మీకు 99 రూపీస్కే అందిస్తున్నాం. 99 రూపీస్కే ఈ కోర్స్ మీకు అందిస్తున్నాం. ఈ ఆఫర్ కేవలం ఈ 2 డేస్ మాత్రమే ఉంటుంది. అదేవిధంగా ఏపీ హైకోర్టు ఉద్యోగాలకు సంబంధించి మనకి నోటిఫికేషన్ అయితే త్వరలో రాబోతుంది. ఈ కోర్స్ అనేటువంటిది complete classes with legendary faculties. మనకి యాక్చువల్గా మనకి 999, 999 ఉండేటువంటి కోర్స్ని కాస్త ప్రస్తుతం మనం ఆఫర్లో భాగంగా కేవలం 399 రూపీస్కే అందిస్తున్నాం. 399 మాత్రమే. అదేవిధంగా మరి కంప్లీట్ APPSC Group 2 course అంటే రానున్నటువంటి గ్రూప్ 2కి సంబంధించి ప్రిపేర్ అవ్వాలన్నటువంటి ఆస్పిరెంట్స్కి ప్రిలిమినరీకి మెయిన్స్ కంప్లీట్ కోర్స్ అనేటువంటిది కేవలం 395 రూపీస్, ఓన్లీ 395 రూపీస్కి మనం ఈ కోర్స్ అయితే అందిస్తున్నాము. ఈ కోర్సు లెజెండరీ ఫ్యాకల్టీస్తో ఈ కోర్స్ అయితే మీకు అందుబాటులో ఉంది. అదేవిధంగా మరి ఎండోమెంట్ ఆఫీసర్ కోర్స్ చూసుకున్నట్లయితే 600 రూపీస్ యాక్చువల్లీ కోర్స్ మనం చూసుకుంటే, మరి ఈ ఒక్కరోజు మాత్రమే ఈ కోర్స్ అనేటువంటిది కేవలం 399, కేవలం 399 రూపీస్కి ఈ కోర్స్ మనం అందిస్తూ ఉన్నాం. సో మరి ఇక్కడ ఇవన్నీ కూడా ఈ ఆఫర్స్ అన్నింటినీ, దీంతో పాటు ఏపీఎస్ఆర్టీసీ కంప్లీట్ కోర్స్ కూడా 600 రూపాయల కోర్స్ని 399 రూపీస్కే మనం ఈ ఆఫర్లో బాగా అందిస్తున్నాం. కాబట్టి ఇవి మాత్రమే కాదు, టెస్ట్ సిరీస్లు, మెటీరియల్స్, క్లాసెస్, కోర్సెస్ అన్నీ కూడా మీకు అతి తక్కువ ధరకి the best content మనం మాత్రమే అందిస్తున్నాం. నూతన సంవత్సర శుభాకాంక్షలతో రానున్నటువంటి జాబ్ క్యాలెండర్తో మీరు జాబ్ కొట్టాలి అనుకున్నప్పుడు ఈ కోర్సెస్ మీకు 100% ఉపయోగపడతాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ ఆఫర్ను ఉపయోగించుకోండి. మీరు మంచి కంటెంట్ మన దగ్గర ఉందని మీరు 100% నమ్ముతారు. క్లాసెస్ డెమోస్ చూసి అప్పుడు మాత్రమే తీసుకోండి. డెమోస్ చూడండి, ఫ్యాకల్టీలు ఎవరో చెక్ చేయండి. ప్రతి సబ్జెక్టుకు ఒక నిష్ణాతుడైన ఫ్యాకల్టీ ఉన్నాడా లేదా, అన్నీ ఒకటే చెప్పి ఆల్ ఇన్ వన్ ఉన్నాడా అని చెక్ చేయండి. ఫస్ట్ చెక్ చేసి క్లాసెస్ చూడండి, క్వశ్చన్స్ స్టాండర్డ్ డెమోస్ చెక్ చేయండి, అప్పుడు మాత్రమే తీసుకోండి. ఇలాంటి ఆఫర్ మళ్ళీ రాదు. ఇది న్యూ ఇయర్ సందర్భంగా 31st, అదేవిధంగా జనవరి 1 ఈ 2 రోజులు మాత్రమే ఈ ఆఫర్ అందిస్తున్నాం. వినియోగించుకోండి. Thank you. మరొకసారి మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.